హలో అండి, hi, welcome back to my channel. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. అవునండి, ఈరోజు వెజ్ మోమోస్ ఎలా చేయాలో చూపిస్తున్నా. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. మోమోసే కాదండి, చట్నీ కూడా ఎలా చేయాలో చూపిస్తా. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకసారి ఈ ప్రాసెస్ అయితే చూసి తప్పకుండా లైక్ చేయండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా మైదా పిండి తీసుకోవాలండి, జల్లించి తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఇందులోకి కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసేసుకొని వాటర్ వేసి మంచిగా పిండి తడుపుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి మొత్తం ఇలా మెత్తగా తడుపుకోవాలి. ఇలా తడుపుకున్నాక ఇందులో కొద్దిగా ఆయిల్ అనేది వేసేసుకొని ఒకసారి కలుపుకుందాం. పిండి అయితే తడిపేసేసినాం కదా, పైకించి కొద్దిగా ఆయిల్ పెట్టేసేసుకొని ఇవన్నీ మిగతా ప్రాసెస్ అయ్యే వరకు ఈ పిండి అనేది మంచిగా నాననిద్దాం. ఈ పక్కకు పెట్టేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసేసుకొని ఒక రెండు ఎల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఎక్కువ మాడనివ్వకుండా మీడియం సైజు సన్న కట్ చేసి ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలి. ఇక్కడ అన్నీ సన్న కట్ చేసుకోవాలండి, ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఉల్లిపాయలు ఒక రెండు నిమిషాలు అయ్యాక ఇందులోకి సన్న కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసుకోవాలండి. క్యాబేజీ కూడా ఎంత వీలైతే అంత సన్న కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మంచిగా కట్ చేసుకుని అందులో ఉన్న వాటర్ కూడా గట్టి పిండేసి ఇందులో వేసేసుకున్నా. ఇలా క్యాబేజీ కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. తర్వాత ఒక రెండు చిన్న క్యారెట్లు ఉంటాయి కదా, క్యారెట్ కూడా సన్న కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకోవాలి. అలానే ఇందులోకి చిల్లీ ఫ్లేక్స్ కూడా కొద్దిగా వేసుకోవాలండి. ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా వేసుకున్నాక ఒకసారి కలిపేసేద్దాం. ఇందులో ఇంకా కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని కొద్దిగా మెత్తగా అయ్యే వరకు మూత పెట్టుకుందాం. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు అయ్యాక ఇలా మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇందులోకి సాసెస్ అయితే వేసుకోవాలండి. అవి ఏమేమి వేయాలో చూద్దాం. ఒక టూ స్పూన్స్ దాకా రెడ్ చిల్లీ సాస్ వేసుకోవాలి. అలానే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వెనిగర్ కూడా వేయాలి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సోయా సాస్ వేసుకోవాలండి. ఇలా వేసేసుకున్నాక మొత్తం ఒకసారి కలిపేసేసుకుందాం. ఇక్కడ నేను కొద్దిగానే వేస్తున్నా కదా, మీరు ఎక్కువ వేస్తే అన్ని క్వాంటిటీస్ ఎక్కువ వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం. వేసేసుకొని ఇదైతే రెడీ అయిపోయింది. స్టఫింగ్ ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి.
నెక్స్ట్ అదే కడాయిలోకి ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ అయితే వేయాలి. ఇప్పుడు చట్నీ కోసం మనం చేస్తున్నాము. ఇలా వాటర్ వేసేసుకొని ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అవి వేసేసుకోవాలి. అందులోనే మీడియం సైజు ఉన్న ఒక రెండు టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. నాలుగైదు ఎల్లిపాయలు, ఒక అల్లం తుకుడ ఇవన్నీ ఇందులోనే వేసుకోవాలండి చట్నీ కోసం. ఇక్కడ నేను చెప్పా కదా కొద్దిగానే చేస్తున్నా అని. ఇలానే కొద్దిగా సాల్ట్ వేసేసుకుందాం. వేసుకొని మెత్తయ్యే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మంచి మెత్తగా అయినాక పైన పొట్టు తీసేసుకోవాలి. ఇందులోది చట్నీ అయితే రెడీ అయింది. అంటే ఇది చల్లగా అయిపోయినాక మిక్సీ పట్టేసుకోవాలి. ఇంత ఉడికితే సరిపోతుంది, ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. చల్లయ్యే వరకు పక్కకు పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. నెక్స్ట్ అదే కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇలా ఎల్లిపాయలు వేసేసుకుని రెండు నిమిషాలు అయ్యాక ఇందులోకి మనం మిక్సీ పట్టుకుని పక్కకు పెట్టుకున్న టమాటోలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలి.
ఇలా ఒక రెండు.
వేసుకున్నాక ఇందులోకి సాసెస్ అయితే వేయాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా షుగర్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వెనిగర్, కొద్దిగా సోయా సాసు, అలానే రెడ్ చిల్లీ సాస్ అయితే ఇవన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇక్కడ ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది, ఎక్కువ కుక్ కావాల్సిన అవసరం లేదు. ఈ సాస్ అనేది మనము పిజ్జా చేస్తాం కదండి, పిజ్జా పైన కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ సాస్ బాగుంటుంది. ఇది పక్కకు పెట్టేసేసుకొని అదే కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ వేసేసుకొని వేడిగా నిజం. ఇప్పుడు మనం మోమోస్ అనేవి రెడీ చేసుకోవాలి. ఇక్కడ పిండి అయితే కొద్ది కొద్దిగా తీసుకుంటున్నా. ఇలా కొద్ది కొద్దిగా బాల్స్ లెక్క చుట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పూరీలు ఎలా చేస్తామో అలా చిన్న చిన్నవి చేసుకోవాలండి. ఇలా ఎంత కావాలో అంత చూసి మరీ దొడ్డు కాకుండా మరీ సన్నగా కాకుండా అయితే వేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా పిండి మెత్తగా అయింది. నేను మళ్ళీ మంచి తడుపుకున్న పిండిని ఇందులో స్టఫింగ్ పెట్టేసేసుకొని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మనం మోమోస్ అయితే రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా చేస్తున్నానండి, మీకు ఎలా వస్తే అలా చేసుకోండి. ఈ మోమోస్ అనేది మస్తు షేప్లోనైతే చేస్తుంటారండి. నేనైతే ఇలా చేసిన, మీకు మంచిగా ఇంకా వెరైటీగా వస్తే అలా కూడా చేసుకోండి. ఇలానే అన్నీ చేసేసుకోవాలి. నేను తీసుకున్న స్టఫింగ్కి నాకు ఒక ఎనిమిది నుంచి ఒక పది వరకు అయితే అయినట్టున్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే చేసుకున్నాను. కొద్దిగా పిండి ఇంకొకటి అయ్యేంత పిండి అయితే మిగిలింది, మిగతాదంటే కరెక్ట్ సరిపోయింది. ఇక్కడ వాటర్ అయితే మంచి బాయిల్ అవుతున్నాయి కదా, ఇందులో ఒక స్టాండ్ పెట్టేసుకొని ఆవిరి పైన ఇప్పుడు మోమోస్ అయితే పెట్టుకోవాలి. కాబట్టి ఇలా ఒక స్టాండ్ పెట్టుకోవాలి. ఈ ప్లేట్కి కొద్దిగా ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని ఒక్కొక్కటి మొత్తం పెట్టేసుకుందాం.
ఇలా మోమోస్ పెట్టేసుకున్నాక పైకించి కొద్దిగా ఆయిల్ అనేది మంచిగా అప్లై చేసుకోవాలి. మూత పెట్టేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పెట్టేసుకుందాం. ఇక్కడ మనకు జ్యూస్ అర్థమవుతుంది కదా, ఇంకొక ఫైవ్ మినిట్స్ పెట్టాక చూపిస్తా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక ఐదు నిమిషాలు అయ్యాక ఇలా అయితే రెడీ అయిపోయినాయి. ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవాలి. అంతే అండి, మీకు నచ్చిందనే అనుకుంటున్నా. ఇలా అయితే ఇంట్లో చాలా ఈజీగా మోమోస్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు వెజ్ అయితే చేసినాం, నాన్ వెజ్లో కూడా చేసుకోవచ్చు అండి, సూపర్గా ఉంటాయి. ఇలా ఒకసారి అయితే మీరు కూడా ఇంట్లో చేయండి. ఇవైతే ఇట్లా చేసినా లేదో పిల్లలు అయితే అంత ఇష్టంగా తినేసిర్రు. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి, మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుందండి. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.